ఈరోజు భోగి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మేము మా ఊరు వచ్చినాం. మా ఊరు వచ్చి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాం. ఇంకా ఈరోజు ఇంట్లో కూడా దీపం పెట్టుకున్నా. ఇంకా అంతా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎవరింటికి వాళ్ళు విలేజ్కి సంక్రాంతికి ఎవరి ఊరు వాళ్ళు రావాలి. ఎందుకంటే మనం ఏ టౌన్లో ఉన్నా కూడా, జాబ్ పర్పస్లో ఉన్నా కూడా, అంటే మన ఊరికి, మన ఓన్ ఊరికి, మన ఓన్ ఇంటికి వస్తే అదొక ఆనందం. ఎందుకంటే అది మనం ఏం పెద్ద ఆడంబరాలు అవసరం లేదు. చిన్న ఇంట్లో దీపం పెట్టుకొని అదొక ఆనందం, ఏందో అదొక ప్రశాంతత ఉంటుంది. ఇలా చేసుకోండి. ఇంకా మా వారైతే మంచి పాటలు పాడతాడు. ఒక దేవుడు సంగీతం ఒక్కటి, దేవుడి గానం ఒకటి పాడాలి మీరు.
పాడనా?
పాడు. ఏదన్నా వెంకటేశ్వర స్వామి పాట కానీ.
నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, పతిదేవ ఒడిలోన మురిసేటి వేళ, స్వామి చిరునవ్వు వెన్నెలలో కురిసేటి వేళ, విభునికి మా మాట వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మా. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. ఏడేడు శిఖరాలు నే నడవలేను, ఏ పాటి కానుక అందించలేను, వెంకన్న పాదాలు దర్శించలేను, నేను వివరించిన బాధ వినిపించలేను. అమ్మా మముగన్న మాయమ్మ అలివేలు మంగా, మముగన్న మాయమ్మ అలివేలు మంగా, విభునికి మా మాట వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మా. కలవారినే గాని కరుణించలేడా, నిరుపేద మొరలేని వినిపించకూడా. కన్నేటి బ్రతుకుల కనలేని నాడు స్వామి కరుణామయుడుండన్న బిరుదేలనమ్మా.
అడగవే మా తల్లి అనురాగవల్లే, అడగవే మాయమ్మ అలివేలు మంగమ్మ, నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చునో, తిరుమల శిఖరాలు దిగి వచ్చునో. Thank you, అందరికీ నమస్తే అండి. మా దేవుని పాట అయితే నేను మంచిగా వినిపించానండి. నాకు స్వామి, మేము తెలిసి తెలియక తప్పులు చేసి క్షమించండి. కొత్త సంవత్సరంలోకి మనందరం అడుగు పెడుతున్న శుభ సందర్భంలో అందరికీ అన్ని పనులు సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాం. విద్య, ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా అందరికీ అభివృద్ధి జరగాలి. అందరూ కూడా వ్యవస్థ మొత్తం ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మరి అందరూ కూడా మరి హ్యాపీ భోగి శుభాకాంక్షలు అందరికీ. మా అహంకారం కూడా పటాపంచలు కావాలని కొబ్బరికాయ కొడుతున్న స్వామి, దీవించండి. అన్ని పనులు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమస్తే నమస్తే నమః. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. ఈ ప్రపంచ ప్రజలందరి ఆయుష్ఆరోగ్యాలు బాగుండాలి, అనుకున్న పనులు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం 2025 సంవత్సరంలో. యూట్యూబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా హారతండి, మీకు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం.
వాళ్ళు అనుకున్న పనులు వాళ్ళే
అనుకున్న పనులు అందరే కావాలని కోరుకుంటున్నాం. Thank you.
నాకు ఇయ్యవా?
తీసుకో. కాలుతుంది. ఏంటిది తీసిపోతున్నావు గిన్నెలా?
ఇగో మీ అన్నగారికి, మీ అన్నయ్య వాళ్ళకి పాయసం.
ఓకే, అన్నయ్యలకి, ఏదన్నా ఇద్దరికి. ఓకే.
అన్నయ్య.
విలేజ్ వాతావరణం చూడండి, చెట్లు, ఆహ్లాదకరంగా ఉందండి వాతావరణం, సూపర్ ఉంది ఇక్కడ. అబ్బబ్బా, పచ్చని చెట్లు.
ఇక్కడ మీ అన్న వాళ్ళు ఉంటే అన్నం తినొద్దాం పద.
నన్ను పిలిచారు ఇందాక. ఓకే, పోదాం.
పోతున్నా సార్ గారు అని చెప్పు.
పండగ ఎలా చేస్తారు, భోగి పండగ?
ఆరోగ్యంగా ఉందని చెప్పు.
స్కూల్కి పోతాం డైలీ మంచిగా?
సునీల్ అంకుల్ చెప్పు, సునీల్ అంకుల్.
సునీల్ అంకుల్ మీకు అప్పాలు చేసుకోమని గోపికి ఒక రెండు నూనె ప్యాకెట్లు, తర్వాత వచ్చేసరికి శనగపిండి, రెండు సంతూర్ సబ్బులు ఇవి పంపిండు నీకోసం.
అప్పాలు చేసుకోమని.
ఆ? గోపికి ఇవ్వండి సార్ అని చెప్పిండు. అర్థమైందా? సునీల్ గారు.
వాళ్ళు పండగ చేసుకోమని ఇచ్చిండు.
Sunil sir, thank you sir చెప్పు సునీల్ సార్కి.
Sunil sir, thank you.
Thank you Sunil sir and madam గారికి thank you.
Sir, Sunil sir, మీకు thank you.
మీరు మంచి వాళ్ళు.
మీరు మంచి వాళ్ళు, నాకు చేసినందుకు. మీకు కూడా
కృతజ్ఞతలు. Thanks, many many thanks.
Many
మీరు బాగుండాలి సార్.
మీరు బాగుండాలి సార్.
మీలాంటి వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం సార్.
మీరు బాగుంటే మేము బాగుంటాం సార్.
మంచిగా చదువుకుంటా సార్.
మంచిగా చదువుకుంటా సార్.
స్కూల్కి వెళ్తానా?
హాస్టల్లో కూడా చేస్తారు సార్ మీరు.
నెక్స్ట్ హాస్టల్లో చేర్పిస్తా కోదాడలో.
చెప్తా.
మంచిగా చదువా?
ఓసీ ఇది, ఇది ఎస్సీ కింద కదా?
నేను చేర్పిస్తా, ఏదైనా నేను చేర్పిస్తా కోదాడలో.
ఎస్సీ కోటాలో.
నీకు నేను హామీ ఇస్తున్నా, దగ్గరుండి వార్డెన్ సార్కి మాట్లాడి నీకు అర్థమైందా? సీట్ ఇప్పిస్తా హాస్టల్లో మంచిగా. మంచిగా చదవాలి మంచిగా హాస్టల్. మీకు అన్ని ఇస్తారు, పెట్టే బట్టలు అన్ని ఇస్తారు మంచిగా, సబ్బు డబ్బులు ఇస్తారు మంచిగా. గవర్నమెంట్ హాస్టల్ చాలా బాగుంటుంది, అర్థమైందా?
భారం పెట్టుకున్నాను నేను.
ఏం కాదు, చదివిస్తావు తప్పకుండా.
కుటుంబం కూడా అదే అంటుంది.
4 నుంచి హాస్టల్ వేద్దాం, కోదాడలో ఉంది. నేను
ఐదో తరగతి చదివిద్దాంలే.
ఇంకే 2-3 సంవత్సరాలు ఇక్కడ చదువుకుంటే, అప్పుడు నాలుగో తరగతి నుంచి ఆడ కోదాడలో వేసుకోవచ్చు, హాస్టల్ ఉన్నాయి.
నేను అదే అన్న సాయంత్రం గత 4, 5 చదివితే గత హాస్టల్లో
నేను నేర్పిస్తాను పక్కా. ఆడ మేము చెప్తే ఇంటర్లే సార్, సీట్ వస్తుంది అట్టే. ములక్కాయలు. ఓకే అమ్మ, మన సునీల్ గారా? సునీల్ గారు దగ్గర నిన్న ఇది ఇటా ఇట్టం గారు ముందుకురా. సునీల్ గారు మనం చెప్పిన ఇంతకు ముందు కరెంట్ డిపార్ట్మెంట్లో లైన్మెన్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, ప్రకాశం జిల్లాలో. అయితే పాపం నిన్న డ్యూటీలో ఉండి గోపికి పాపం పూర్ ఫ్యామిలీ సార్, గోపికి ఎవరు లేరు రెంటల్గా మరి ఆయన ఫోన్ చేసి, ఆ? ఓకే, మంచిగా చదువుకో నువ్వైతే, ఆ? నువ్వు చదువుకుంటే జాబ్ కంపల్సరీ వస్తుంది. జాబ్ వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా 10 మందికి సాయం చేస్తావు నువ్వు. ఏమంటావు?
ఆడపిల్లగాళ్ళు చదివించే కదా సుఖం లేదు, ఆశ లేదు.
చదువే.
లేకుండా పోయింది.
ఓకేనా? మళ్ళీ నువ్వు చదువుకొని జాబ్ వస్తే మీ నాయనమ్మని మీ నాన్న సాక్కోవచ్చు మంచిగా. అర్థమైందా?
కవర్ ఏమన్నా ఉందా? ఉందంట్లే, ఉందంట్లే.
సంచి ఉందిలే, సంచిలో పెడతాను.
సాయంత్రం ఆ పని అది రోజు అది చేస్తారు ఎట్టయినా.
అదిగో.
ఒరే, కుక్క ఆడ వచ్చింది, తినే కుక్క ఆడ పోతుందిగా.
పోయి 500 తీసుకొచ్చుకొని, పిల్లలు ఉన్నారు ఆమె కూడా, ఆమెదే ఖర్చు. రెండు
వాళ్ళకి మాత్రం యాడి, వాళ్ళ కాడ కూడా లేవుగా.
అదే, అదే.
వాళ్ళకి లేకపోయినా ఒక మనిషిని ఇంటి మీద వేసుకుంటారంటే గ్రేట్ వాళ్ళు.
అదేం చేస్తాం
కదా? ఉన్నోళ్ళు కూడా ఒక్కోసారి ఎవరు చుట్టాలు పిలవట్లేదు. అసలు ఆమెకి ఎవరు లేకపోయినా కూడా ఆమె కాడికి అందరూ వస్తూనే ఉంటారు. వాళ్ళు గ్రేట్ అన్నట్టు.
మంచితనం అది.
మంచితనం గ్రేట్ అన్నట్టే.
మంచితనం కావాలి.
ఇంటి మీద వేసుకోవాలి.
మా సార్ గారు ఇప్పుడు ఇక్కడ మంచితనం చేసింది కాబట్టి నమస్కారం అండి.
మన మంచిది, మన బాధ్యత మర్చిపోవద్దు మనం వెనకటి నుంచి.
ఎవరికైనా హెల్ప్ చేయమన్నా ముందు గోపి గురించి అడుగుతాం. మీరు గోపికి సాయం చేయండి, రోజు లైవ్ పెట్టుకుంటాం కదా, అంటే నేను ఇస్తాను అనేటోళ్ళకి ఇక గోపికే ముందు హెల్ప్ చేస్తాం మేము. వేరే వాళ్ళకి అడగం, ముందు గోపిని.
అసలు ఆ రోజు డెంగ్యూ జ్వరం, మలేరియా ఎంత డేంజర్ లో నుంచి బయటకు వెళ్ళిండు కదా?
వాళ్ళకి ఏం బాధ లేదు. అసలు పని చేసిన వాళ్ళు.
అప్పుడు డెంగ్యూ జ్వరంతో నువ్వు కోదాడ వస్తే అక్కడ ఆధార్ కార్డు లేకపోవటం వల్ల ఎంత ఇబ్బంది పడ్డావు ఆ రోజు.
అదే నేను మా మేనకోడలతో అంటున్నా, వాళ్ళే చుట్టాలు మాకు, కులపోళ్ళు కాదు అని చెబుతున్నా.
మంచిగా చదువుకో, ఆ? నువ్వు ఆబ్సెంట్ కావద్దు స్కూల్కి, డైలీ పోవాలి. మధ్యాహ్నం అన్నం పెడతారు స్కూల్లో. మంచిగా తిను, మంచిగా చదువుకో, అర్థమైందా? ట్యూషన్ కూడా చదువుకో మంచిగా, అర్థమైందా? నువ్వు చదువుకుని ఒక జాబ్ వస్తే నీకు గుర్తింపు ఉంటుందా? ఫలానా ఆంజనేయుల మనోడు, మీ తాత ఆంజనేయులు కదా, ఆంజనేయుల మనోడు ఇలా లేకపోతే ఏదో ఒక జాబ్ ఎదిగిండని చెప్పేసి ఊరు మొత్తం నీ గురించి అనుకుంటారు. నువ్వు ఒక ట్రెండ్ కావాలి ఇక్కడ విలేజ్ లో, ఏమంటావు?
పైకి రావాలి వాడు కూడా.
పులిచింతల ముంపు గ్రామంలో నీది ఒక ట్రెండ్ కావాలి, ట్రెండ్.
మీ చేతుల మీదుగా వాడు.
నమస్తే, బాగున్నా?
సాయం చేయాలి.
ఏం సంగతులు?
సాయం చేసేవాడు.
పండగ ఎలా చేస్తారు?
కావాలి.
అంతేనా?
మామూలుగా పండుగ ఏముంటదిగా.
భోగి పండుగ. అంతేనా? డైలీ పండుగ మీకు? మీ అదృష్టం బాగుంది, డైలీ పండుగ.
మీకన్నా.
మా పండుగ అసలు మేము ఆడ చేసి మా డ్యూటీ సరిపోతున్నాయి. మీ పండగ, నీలాగా పండగ చేద్దాం నాకు టైం దొరకలేదు, ఇంటి వాళ్ళతో చేద్దాం అంటే.
మీ డ్యూటీలో మీరు చేసే పండగలు వేరే.
మా డ్యూటీ పండగ, డ్యూటీ పండగ మాది. ప్రజలు మంచిగా ఉంటే మాకు అదే పెద్ద పండగ. ఏమంటావు?
అవును సార్.
ప్రజలు క్షేమంగా ఉంటే మాకు అదే పెద్ద పండగ చేసినట్టు మాకు. అట్లా నీకు ఫ్రీ కాబట్టి నువ్వు డైలీ పండగ ఎంజాయ్.